Hello guys, welcome back to Anil vlogs.
Super, excellent.
Ready sir, how is it? Set. This is village patas Anil. So guys, ఇప్పటికి హైదరాబాద్ నుంచి తిరుపతి వరకు మేము వచ్చిన ట్రావెలింగ్ కంటిన్యూగా చూస్తూనే ఉన్నారు కదా. Anyway, thank you so much. మేము వచ్చిన పని మొత్తానికి అయితే మన ఎస్ఆర్హెచ్ మ్యాచ్ చూడడానికి చెన్నైకి వచ్చినాం. సో ఫైనల్ మ్యాచ్ ఖచ్చితంగా చూడాలని నేను, మా కుమార్ గారు, మా ఫ్రెండ్, మా రెడ్డి సార్ ముగ్గురం వచ్చేసాం అనమాట. సో ఇది మన హోటల్ లాస్ట్ బ్లాక్ లో చూసారు కదా. ఇంతసేపు పడుకున్నాం మంచిగా తిని. సో ఇప్పుడే లేచి ఫ్రెష్ అయ్యి మంచిగా ఎస్ఆర్హెచ్ టీ షర్ట్స్ వేసేసుకొని స్టేడియంకి అయితే వెళ్తున్నాం. కంటిన్యూ అవుతుంది. సో మా వాళ్ళు ఒక్కొక్కరు ప్లేయర్స్ లాగా బయటకు వెళ్తారు. జేఎస్ఆర్హెచ్ రారా కోల్కతా నైట్ రైడర్స్ తమ్ముడు రా.
రూపాయి సార్ మన కోసం పట్టుకొస్తుంది.
బా ఎంత గ్రేట్ రా నువ్వు.
లేట్ అని చెప్పి దానికి ఇట్లా లేట్ లేట్ అని చెప్పి.
ఏ వాటర్ తెచ్చినావు? ఏం లేదు. ఏ రెడీ సాబ్, ఖుషిగా పోతుండు. మ్యాచ్ ఎవరికి వెళ్తారు చెప్పలేదు. పక్కా షూర్. మెయిన్ ఏంటంటే ఇక్కడ మస్తు వేడి ఉంది. అదేంది ఇక్కడ సముద్రం దగ్గర ఉంది, బీచ్ లో ఈత కొడతాడు. ఆల్మోస్ట్ ఫైవ్ అయింది, ఇంకా ప్లేయర్స్ రాలేదు కదా. నాకు తెలిసి చెన్నైలో ఉన్న పోలీస్ స్టాఫ్ అంతా ఇక్కడే ఉండొచ్చు. మా క్రేటా బండ్లు ఇచ్చారు ట్రాఫిక్ పోలీసులకి ఇక్కడ. హోయ్ అమ్మ, హే అమ్మ, ఇగో క్రేటా బండ్లు, వర్ణన క్రేటా బండ్లు మంచిగా ఆపేసారు. ఇగో ఇక్కడ ఇన్నోవా. ఇదే గ్రౌండ్ అన్నమాట. ఇదే Chennai Chepauk ground, Dhoni home stadium, gate number fourteen. So ఇప్పుడు గేట్ నెంబర్ ఫస్ట్ సిక్స్టీన్ ఉంది, sorry sixteen sixteen seventeen. So ఇక్కడ గేట్ నెంబర్ సెవెంటీన్ ఇక్కడ నుంచి స్టార్ట్. సో లైన్స్ మస్తు పెద్ద ఉంది. ఇక టీ షర్ట్స్, జెండాలు, ఎవ్రీథింగ్ సేలింగ్ here. So ఇది గేట్ నెంబర్ సిక్స్టీన్. జనాలు అయితే ఫుల్ అనమాట. Full crowd, full crowd. K K R T shirts, Hyderabad T shirts. So ఇక్కడ support gate number fourteen. Reddy సాబ్ గ్రాండ్ ఎంట్రీ చేయ లోపలికి. అది గర్ల్స్, ఇది బాయ్స్. ఇది మా gate number fourteen place లో checking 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 checking. So ground కి అయితే వచ్చేసాం అనమాట. Wow, South Africa. మా seat number K forty eight forty nine. So మా ముగ్గురం అయితే వచ్చేసాం అనమాట. రెడీ సాబ్, ఇంకా మ్యాచ్ స్టార్ట్ కానీ ఎంతసేపు ఫుల్ బిజీ, స్టోరీ స్టోరీ పెడుతుండు. అదనమాట సంగతి. మ్యాచ్ స్టార్ట్ కానీ ఇంకా చాలా అంటే చాలా టైం ఉంది. సో ఫైనల్ is ఫైనలే.
Guys good evening. ఇంకా కొంచెంసేపట్లో మ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో గ్రౌండ్ అయితే ఫుల్ ఆగమాగం ఉంది. ఇంకా మ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని మొత్తం ఆగమాగం మేము కూడా ఎదురు చూస్తున్నాం. లోపల కొనిస్తే బాగుండు, అందరిలోకి దుంకిపోదాం ఒకసారి.
దుంకలేము ఈడ పురుగులు బాగా.
పట్టుకొని చేయలేదు ఖాయం. జనాలు అయితే అందరు ఇప్పుడు ఇప్పుడు వస్తారు అనమాట. అక్కడ సురేష్ రైనా ఉండు. Hyderabad. Hello guys, I M T six thirty అవుతుంది. సో మొత్తానికి లైట్లు ఆన్ చేసారు, చీకటి అయిపోయింది. చెన్నై స్టేడియం చపక్ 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 అంటుంది. సో ప్లేయర్స్ అయితే వచ్చేసారు. రైనా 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 గోయింగ్. ఏ ఏ వెంకీ, ఏ వెంకీ, దెబ్బ దుమ్ము లేచిపోతుంది. ఇప్పుడు ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ తీసుకుంది.
Hyderabad let's play. First ball పడ్డది. Six six six. Hey Rico, hey Rinku Singh, hey Rinku, hey Rinku, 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 hey four. Abhishek Sharma out. चार ओवर खत्म, दो विकेट गया, स्कोर जस्ट ट्वेंटी। क्या बोल यूट्यूब
Channel channel village brothers आएगा उससे ज्यादा नहीं।
ए देखो
देखो विकेट जाएगा ये ओवर पक्का, ये ओवर विकेट जाएगा।
चेन्नई
लासन गया मासन गया।
सिक्स। ఒర్రి ఒర్రి పక్క దూపు అవుతుంది.
This is coke time.
Cummins వచ్చాడు, ఫోర్ కొట్టాడు ఫస్ట్ బాలే.
One wicket go.
Hey, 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 Chennai! உங்களுக்கு உங்க டீமை சப்போர்ட் பண்ணுமா, cheer பண்ணுமா? Let's do this. When I ask you, when I ask you, cup யார் ஜெயிப்பாங்க? You say K K R or S R H, okay? Loud and clear. Cup யார் ஜெயிப்பாங்க? With the flags up, with the flags up, with the flags up. Cup யார் ஜெயிப்பாங்க? Cup யார் ஜெயிப்பாங்க? Cup யார் ஜெயிப்பாங்க? Last one, loudest one. Cup யார் ஜெயிப்பாங்க? Hey, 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 hey! Pushpa, Pushparaj, తగ్గేదే లేదు.
తగ్గేదేలే. Bad playing. Last over in power play.
Punched it, smashed it, boundary four. Of fifty! அவருக்கு எப்படி appreciate பண்ண தெரியுமா? How do you need to appreciate his innings? This way. So elegant, so beautiful. Just play like a, play like a. And that is victory! இப்ப சொல்லுங்க, Cover ball, lower ball, cover ball, lower ball, cover ball, lower ball, cover ball, lower ball.
ఇంత
Who are the champions?
Wave it! Wave it! Announce it to the world that we now have a new champion, the third time champion of Tata Indian Premier League.
పరాజయంతో వెనుదిరిగిన ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్. పాపం యాక్చువల్లీ టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్నదండి, మెయిన్ మిస్టేక్ అది, అంటే నా ఒపీనియన్. సో అక్కడే సగం ఓడిపోయినట్టు actually bowling pitch. Okay, anyway ఎక్కడున్నా ఏమున్నా మనం S R H fans always support the Hyderabad. Anyway thank you so much. మేమైతే మ్యాచెస్ కూడా మస్తు ఎంజాయ్ చేసినాం, ఫుల్ ఖుషి అనమాట. బాల్ బాల్కు ఫుల్ ఎంజాయ్ చేసినాం. సో మస్తు అలసిపోయినా వెళ్ళి పండుకోవాలి. వీడియో లైక్ షేర్ కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Good night.